థామస్ గారు, తోమా గారు మొదటిసారి మన భారతదేశానికి వచ్చారని మనం చెప్పుకున్నాం కదా. ఆయన పడవలో, బోట్లో వచ్చారు. సో ఆ ప్లేస్ని ఇక్కడ కేరళలో బోటకుళం అని అన్నారు. మరి ఇక్కడే ఆ బోటు, ఆయనకు సంబంధించిన కొన్ని విషయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో చాలాసార్లు మనం ఈ స్టోరీ వింటూ ఉంటాం కదా. సో మొదటిసారి భారతదేశానికి ఆయన వచ్చినప్పుడు పడవలో వచ్చారనమాట. సో ఆ పడవలో వచ్చిన ఈ ప్రాంతానికి, కేరళలో ఎక్కడైతే ఆయన వచ్చారో త్రిశూర్ జిల్లాలో పళయూర్ అనే ప్రాంతంలో, సో ఈ ప్రాంతానికి బోటకుళం అని పేరు పెట్టారనమాట. సో ఆయనకు సంబంధించిన పెద్ద స్టాట్యూ కూడా ఇక్కడ ఉంది, ఆ బోటు కూడా ఇక్కడ ఉంది. రండి వెళ్ళి చూద్దాం. ఎస్, చూడండి తోమా గారి పెద్ద స్టాట్యూ ఇక్కడ పెట్టారు. ఆయన మొదటిసారి భారతదేశానికి ఎక్కడైతే మొదటిసారి సువార్త అందిందో కేరళ రాష్ట్రంలో త్రిశూర్ జిల్లాలో పళయూర్ అనే ప్రాంతంలో, మరి తోమా గారు తిరిగిన ప్రదేశాల్లో నేను తిరిగే గొప్ప భాగ్యాన్ని దేవాదేవుడు నాకు ఇచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో నాతో పాటు మీకు కూడా అద్భుతాన్ని చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒకసారి వస్తే మీరు ఇది రాజు ఇలా బోట్లో ఆయన రావడం జరిగిందనమాట ఇండియాకి. ఆ బోట్లో మరి ఆయన ఒక్కరే ఎలా వచ్చారు, అసలు అప్పటి రోజులు నిజంగా దేవుడు వారికి ఇచ్చిన ధైర్యము, మరి ఆ తెగింపు, దేవుడి కోసం జీవించాలనే ఆ పట్టుదల చూడండి అసలు ఎంత అద్భుతం అనిపిస్తుందో. సో దానికి గుర్తుగా ఇప్పుడు ఇక్కడ ఈ బోట్ని, అంటే అది ఆ చరిత్ర మనకు తెలియడం కోసం ఇలా చక్కగా నిర్మించారనమాట. దోమా గారి స్టాట్యూస్ ఇక్కడ ఉంది చూడండి ఒకసారి. పూరబత రౌండ్. ఇప్పుడు ఈ స్టోరీ అంతా కూడా క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరంలో జరిగింది. మొదటిసారి ఆయన క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరంలో మన భారతదేశానికి దేవుని చేత ప్రేరేపింపబడి ఆయన వచ్చారనమాట. సో ఆయన వచ్చింది కేరళ రాష్ట్రంలో త్రిశూర్ జిల్లాలో పళయూర్ అనే ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు దానికి గుర్తుగా ఇక్కడ ఆయన స్టాట్యూని అండ్ అలాగే ఆయన ఎలా అయితే బోట్లో వచ్చారో ఆ బోట్ను కూడా మనకి ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. ఆయన సముద్రం మీద వచ్చారనమాట మన భారతదేశానికి. మీరు అనుకుంటున్నారు సముద్రం చెప్పావు అంజలి, మరి ఇక్కడ సముద్రం ఏమీ లేదు, ఏదో చిన్న చెరువులా ఉంది అంటే మీకు విషయం తెలుసా?
ఈ స్టాట్యూ కనబడుతుంది కదా, ఈ బొమ్మ, దీని వెనకాల రెండు నిమిషాలు నడిస్తే చావక్కడనే సముద్రం వస్తుంది. ఆయన అక్కడ వరకు బోట్లో వచ్చి ఇలా నడుచుకుంటూ వచ్చారనమాట. నడుచుకుంటూ వచ్చినప్పుడు అక్కడ కొంతమంది, ఇందాక ఒక చెరువు చూపించాను కదా, ఆ చెరువులో కొంతమంది బ్రాహ్మణులు సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటే అక్కడ ఆయన వెళ్ళి వెంటనే అక్కడ దోసిట్లో ఆ చెరువులో ఉన్న నీళ్ళని తీసుకొని పైకి ఎగరవేసినప్పుడు ఆ నీళ్లు ఆకాశంలో ఆగిపోతాయి. ఆగిపోయి ఆ నీళ్ళన్నీ కూడా ముత్యాలా మెరుస్తూ ఉంటే అది చూసిన బ్రాహ్మణులందరూ ఆశ్చర్యపోతారు ఆశ్చర్యపోతారు. ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? ఆయన ఏ చెరువులో అయితే నీళ్లు తీశారో ఆ తీసిన చోట ఒక గుంటలా ఏర్పడుతుంది. ఆ అద్భుతాన్ని చూసి వెంటనే థామస్ గారి చేతుల మీద ఆ బ్రాహ్మణులు బాప్తీసం తీసుకొని క్రీస్తుని తమ సొంత రక్షకునిగా అంగీకరించడం జరుగుతుంది. ఈ స్టోరీ మీలో చాలా మందికి తెలుసు, నాకు తెలుసు. కానీ అది జరిగిన దాన్ని ఆధారాలతో సహా ఈ ప్రాంతానికి వచ్చి నేను చూడడం, మీకు చూపించడం, ఇదంతా కూడా దేవుడిచ్చిన మహాకృప. మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఆస్మ అయితే ఫుల్ ఖుషి అయిపోతుంది. తను అంటుంది, నేను పుట్టింది కేరళలో, కానీ ఈ ప్లేస్లోని నాకేం తెలీదు, కానీ ఈ రోజు దేవుని కృప వల్ల ఆ సత్యాన్ని గ్రహించే కృపను నాకు దేవుడు ఇచ్చాడని చెప్పి తను కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అందరూ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. చాలా ఎండ ఉంది. మా ఫ్రెండ్ అంటుంది మొహమ్మద్ చెమట వచ్చేసిందంటే, చెమట వచ్చినా ఏమొచ్చినా మీకు చూపించడం, దేవుడి గొప్పతనాన్ని వివరించాలి, మీకు ఆ ప్లేసులు చూపించాలనేది నా యొక్క ముఖ్య ఇంటెన్షన్.